డోన్ సీఐ ఇంతియాజ్ బాషా తనను చితకబాదాడు అంటున్న బాధితుడు దేవేంద్ర నాయక్. తనకు కారణం చెప్పకుండా దారుణంగా కొట్టారంటున్న బాధితుడు దేవేంద్ర నాయక్. బయటకు వచ్చిన తర్వాత డోన్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యం కోసం వెళ్తే కానిస్టేబుల్ అడ్డుకున్నారంటున్న బాధితుడు. మొకాలిలోని నరం కట్టేయేలా కొట్టారని వాపోయిన బాధితుడు దేవేంద్ర నాయక్. ప్రస్తుతం ప్రైవేట్ ఆసుపత్రిలో బాధితుడి జరిగిన లెగ్మెంట్ ఆపరేషన్. తనకు ఏమైనా జరిగి ప్రాణాలు పోయి ఉంటే తన పెళ్ళం పిల్లల పరిస్థితి ఏంటి అంటున్న బాధితుడు. సంఘటన జరిగి నెల రోజులవుతున్నా కేసు నమోదు చేయలేదంటున్న బాధితుడు. తాను ఏదైనా తప్పు చేస్తే కేసు పెట్టాలి తప్ప కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కన్నీటి పర్యంతమైన బాధితుడు. సీఐపై ఇప్పటికే ఎస్సీ ఎస్టీ కమిషన్కు అలాగే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశామంటున్న బాధితుడు.
మళ్ళీ వస్తే ఏమన్నా?
ठीक है।
ఇందాక వచ్చింది చెప్పు.
పొజిషన్
పొజిషన్ చేంజ్ చేసుకో.
అందుకే
మరి ఎత్తద్దు, ముట్టద్దు మేము దాన్ని.
ముందర బాగుండదు ఇంకా.
అంతా చెప్పాల్సింది ఏం లేదు కదా. మనం ఏదైనా సారోళ్ళు మనకి అనుకూలంగా రేపు పొద్దున మంచి
నీకు అనుకూలంగా విడిచిపెట్టిపోతాపా, బతకండి మీరే.
ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది కదా, దాని గురించి ఆలోచన చేయండి అంటున్నాం.
జరిగి చచ్చిపోయినాక కూడా జరిగింది జరిగిపోయింది అంటారు నా భార్య దగ్గర పోయి.
వాళ్ళ భార్య ఫోన్ చేస్తుంటే ఎవరో కట్టేస్తున్నారు మీరు. సార్, స్టేషన్ కాదు సార్, ఇది హాస్పిటల్. ఇది తగ్గిన తర్వాత అడగండి.
సరే సరే వదిలేసి.
జరిగిందని అడుగుతున్నారు, అడగండి. కానీ ఇంత దౌర్జన్యం మరి పరిస్థితి బాగాలేదు, చూస్తూనే ఉన్నది బాధపడేది. కనీసం ఇంటి దాకా వచ్చినాకన్నా అప్పుడు అడగండి, బాగుంటుంది. ఇప్పుడు వాళ్ళ భార్య ఫోన్ చేసుకుంటే కట్ చేస్తున్నారు ఫోన్. చట్టం ఎవరు చుట్టం కాదన్నా, అందరూ ఒకటే చట్టంలో.
పరిస్థితి రావడానికి కారణం డౌన్ టౌన్ సిఐ గారు నిష్కారణంగా నాకు ఎటువంటి కారణం లేకుండా స్టేషన్ తీసుకుపోయి గొడ్డును గొడ్డును బాదినట్టు బాదినాడు. నా కాళ్ళు లిగమెంట్ నరం కట్ అయిపోయింది. కాళ్ళు ఎముకలు పనిచేయడం లేదు, నాకు నడచడానికి చేత కావడం లేదు. ఈరోజు మళ్ళీ మా అన్నోళ్ళు వచ్చినారు. ఈరోజు వరకు నన్ను చూడనికి రాలే. వాళ్ళు రాజుగా వాళ్ళతో ఉండు అని అడగడానికి వస్తారు. ఒకవేళ చనిపోతే కూడా వీళ్ళు అంతే కదా చేసేది. ఇలా నా అన్నదమ్ములు అంటారా?
ఏ కారణం చేత మిమ్మల్ని తీసుకుపోయారు?
అసలు కొట్టడానికి కారణం ఏమో సార్?
నిష్కారణంగా. ఆ కారణం ఇప్పుడు నాకు ఏమి చేయలేదు నేను అక్కడ.
మీ మీద కేసు కట్టాడా?
లేదు, కేసు కట్టలేదు.
మీరేమైనా కేసు పెట్టారా వాళ్ళ మీద?
నేను మన ఎస్టీ కమిషన్కి పెట్టాను, హైకోర్టులో వేసాను, జిల్లా కోర్టులో వేసాను.
ఫైనల్గా ఇప్పుడు మీకు ఏం కావాలనుకుంటున్నారు?
న్యాయం కావాలి.
మాకు న్యాయం కావాలా? ఎందుకు కొట్టినాడు, ఏమి అసలు ఇట్లా ఎవరిని పడితే వాళ్ళని కొట్టుకుంటూ పోతారా? డిపార్ట్మెంట్ అంటే అయిపోయి అంతేనా?
అంటే ఆద్మీని మారనా కరోకే.
మనిషిని చంపేస్తే కూడా రేపు దిక్కు లేదు కదా. ఇక్కడ నాకు ఆయుపట్టు ఇక్కడ పడింది దెబ్బ, కొంచెం పైన పడింటే నేను చనిపోయేవాడినే కదా. అంటే చనిపోయిన తర్వాత ఏదో మిస్ అయింది, మిస్టేక్ అయింది, చనిపోయినాడు అంటే సరిపోతుందా? నా పెళ్ళాం పిల్లలు రోడ్డున పడాలా?
మీ పేరు?
నా పేరు దేవేంద్ర నాయక్.
ఏం చేస్తుంటారు మీరు?
నేను డోన్ బస్ ఆర్టీసీ బస్ స్టాండ్లో స్టాల్స్ ఉన్నాయి, స్టాల్స్ వ్యాపారం చేస్తాను.
స్టాల్స్.